కేంద్ర ప్రభుత్వం బియ్యం, జొన్నలు, సజ్జలు, మొక్కజొన్న, రాగి ధాన్యంలో ఎఫ్ఆర్కే అంటే ఫార్టిఫైడ్ రైస్ కెర్నెల్స్ని కలపాలని నిర్ణయించింది. ఇతర సంక్షేమ పథకాల ద్వారా కేంద్రం పంపిణీ చేసే బియ్యంలో వీటిని కలపాలని నిర్ణయించింది. పోషక విలువలు పెంచేందుకు కృత్రిమ విటమిన్లు, సప్లిమెంట్లు కలపడాన్నే ఫార్టిఫైడ్ అంటారు. ఆహారాన్ని బలవర్ధకం చేయటమే ఫార్టిఫైడ్గా పరిగణిస్తారు. బియ్యం, ఇతర ఆహార ధాన్యాలలో ఫార్టిఫైడ్ రైస్ కెర్నెల్స్ని కలిపి సరఫరా చేయటం ద్వారా పోషకాహార లోపాన్ని నివారించవచ్చని కేంద్రం భావిస్తుంది. ఇప్పటికే కేంద్రం కొన్ని జిల్లాల్లో ప్రయోగాత్మక పంపిణీ ప్రారంభించింది. బియ్యాన్ని పిండిగా మార్చి దానికి iron, zinc, folic acid, vitamin B12 వంటి విటమిన్లు, పోషకాలను కలిపి అనంతరం ఆ పిండిని బియ్యం పోలికలతో కెర్నెల్స్గా మార్చుతారు. ప్రతి క్వింటాలు బియ్యానికి 1 కిలో ఫార్టిఫైడ్ రైస్ కెర్నెల్స్ని కలిసేలా ఇప్పటికే ప్రత్యేక యంత్రాలు కూడా తయారయ్యాయి. ప్రతి కిలో బియ్యానికి ఐరన్ అంటే ఫెర్రిక్ పైరోఫాస్ఫేట్ను 28 మిల్లీగ్రాముల నుంచి 42.5 మిల్లీగ్రాముల వరకు కలుపుతారు. లేదా దీనికి బదులు సోడియం ఐరన్ అంటే సోడియం ఫెరెడిటేట్ను 14 మిల్లీగ్రాముల నుంచి 21.25 మిల్లీగ్రాముల వరకు కలుపుతారు. ఫోలిక్ యాసిడ్ కోసం ఫోలిక్ యాసిడ్ 75 మిల్లీగ్రాముల నుంచి 125 మిల్లీగ్రాముల వరకు కలుపుతారు. విటమిన్ B12 కోసం క్యానోకోబాల్మైన్ లేదా హైడ్రాక్సై కొబాల్మైన్ను 75 మిల్లీగ్రాముల నుంచి 125 మిల్లీగ్రాముల వరకు కలుపుతారు. వీటికి అదనంగా zinc, vitamin A, thiamine, riboflavin, niacin, vitamin B6 పోషకాలను కూడా కలుపుతారు. దేశంలో పౌష్టికాహార లోపం ఉండకూడదన్న లక్ష్యంతో అంగన్వాడీ, మధ్యాహ్న భోజనం, ప్రజా పంపిణీ బియ్యం ఇలా దశల వారీగా అన్ని సంక్షేమ పథకాల ద్వారా ఈ బలవర్ధక ఆహారం సరఫరా చేయాలని కేంద్రం నిర్ణయించింది. 2021 నాటికి దేశవ్యాప్తంగా ఈ బలవర్ధక ఆహారాలు సరఫరా చేయాలని సంకల్పించింది.